నమస్తే. ఉభయ గోదావరి కృష్ణా జిల్లాలపై వైసీపీ బిగ్ ఆపరేషన్ చేస్తోందా? టీడీపీ జనసేన అసంతృప్తులే టార్గెట్ గా వ్యూహం సిద్ధం చేసిందా? ఇప్పటికే ఎంపీ మిథున్ రెడ్డి ఆపరేషన్ లో సక్సెస్ అవుతున్నారా? టీడీపీ జనసేన అసంతృప్త కీలక నేతలు ఫ్యాన్ కిందకు చేరనున్నారా? ఆపరేషన్ ఆకర్ష్ కోసం తొమ్మిది మందితో కమిటీ ఏర్పాటైందా? కూటమి కోటను కొల్లగొట్టడమే లక్ష్యంగా వైసీపీ పావులు కదుపుతోందా? Let's watch the story. ఉభయ గోదావరి జిల్లాలు తమ బలమని, కృష్ణాను కొల్లగొడతామని కూటమి నేతలు ధీమాగా ఉన్నారు. వారి ధీమాను దెబ్బకొట్టేలా గోదావరి జిల్లాలలో మరోసారి ఆధిపత్యం చాటేలా వైసీపీ బిగ్ స్కెచ్ రెడీ చేసింది. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా సీటు దక్కని అసంతృప్త నేతలకు గాలం వేస్తూ కూటమిని కుదేల్ చేసేలా వ్యూహం సిద్ధం చేసింది. రాజంపేట ఎంపీ, గోదావరి జిల్లాల పార్టీ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి సారథ్యంలో బిగ్ ఆపరేషన్ జరుగుతోంది. ఇప్పటికే ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాల కీలక నేతలు ఇందుకోసం ఓ కమిటీ కూడా సిద్ధమైనట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఈ కమిటీ ఆపరేషన్ మొదలుపెట్టి సక్సెస్ఫుల్ గా సాగుతోంది. చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని pawan kalyan పనిచేస్తున్నారని వ్యాఖ్యానిస్తూ janasena నేతలను వైసీపీ వైపు లాగుతున్నారు. అలాగే టీడీపీలో సీటు దక్కని నేతలకు వైసీపీ గాలమేస్తోంది. ఈసారి ఎన్నికల్లో గోదావరి జిల్లాలు కీలకం కావడంతో ఈ జిల్లాల పార్టీ సమన్వయకర్తగా మిథున్ రెడ్డి పాత్ర అత్యంత కీలకం కానుంది. అందుకు తగ్గట్టే ఆయన తమ అధినేత జగన్ ఇచ్చిన బాధ్యతలను సక్సెస్ఫుల్ గా నిర్వహిస్తున్నారు. రాజంపేటలో తన గెలుపు లాంఛనం కావడంతో గోదావరి జిల్లాల్లోనే మకాం వేసిన మిథున్ రెడ్డి ఇప్పుడు టీడీపీ జనసేన పార్టీలలో అసమ్మత నేతలపై గురిపెట్టి వారిని వైసీపీలో చేర్చడమే లక్ష్యంగా అడుగులు వేస్తున్నారు. మొదటి టార్గెట్ గా పవన్ ను ఓడించేలా ప్రణాళికలు అమలు చేస్తున్నారు. అందులో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఫోకస్ పెట్టి జనసేన పార్టీ సానుభూతి పరులు, ఆ పార్టీకి అండగా నిలిచిన ముఖ్య నేతలను వైసీపీలోకి ఆహ్వానిస్తున్నారు. ఇప్పటికే కాపు ఉద్యమ నేతగా పేరు ఉన్న ముద్రగడ పద్మనాభంను వైసీపీలోకి తీసుకువచ్చిన మిథున్ రెడ్డి జనసేన పార్టీ సీనియర్ నేతగా ఉన్న మాకినీడు శేషుకుమారిని వైసీపీలోకి తీసుకొచ్చారు. ఇక హరిరామ జోగయ్య కుమారుడు చేగొండి సూర్యప్రకాష్ ను సైతం పార్టీలోకి తీసుకొచ్చారు. వీరి బాటలోనే మరికొందరిని పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు మిథున్ రెడ్డి. pawan kalyan కు అండగా ఉంటారని భావించిన వారందరినీ చేర్చుకుంటున్నారు. ముఖ్యంగా కాపు సామాజిక వర్గానికి దగ్గర చేసుకోవడంలో భాగంగా వీరందరికీ సముచిత స్థానం కల్పిస్తామని వైసీపీ హామీ ఇస్తోంది. గోదావరి జిల్లాలతో పాటు కృష్ణాలో అత్యధిక సీట్లు గెలవడంలో భాగంగా మిథున్ రెడ్డికి పూర్తిస్థాయి బాధ్యతలను ys jagan అప్పగించారు. ఈ నేపథ్యంలో రీజనల్ కోఆర్డినేటర్ గా ఉన్న మిథున్ రెడ్డి అన్ని తానై చక్రం తిప్పుతున్నారు. చేగొండి సూర్యప్రకాష్, ముద్రగడ పద్మనాభంతో పాటు మాకినీడు శేషుకుమారి లాంటి నేతలను పార్టీలోకి తీసుకురావడంలో కీ రోల్ పోషించారు. అలాగే పిఠాపురంలో ముద్రగడ పద్మనాభం, పెండెం దొరబాబు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, దాడిశెట్టి రాజాలకు ప్రత్యేకంగా బాధ్యతలను అప్పగించారు. గోదావరి జిల్లాల్లో టీడీపీ జనసేన పొత్తుతో వైసీపీని గట్టి దెబ్బ కొట్టాలనేది చంద్రబాబు, పవన్ వ్యూహం. అయితే అక్కడ సీట్ల వ్యవహారం వారికి సమస్యగా మారడంతో దాన్నే వైసీపీ అనుకూలంగా తీసుకుంటోంది. సీట్ల సర్దుబాటులో సీనియర్లను పక్కన పెట్టడంతో వారు అసంతృప్తిగా ఉన్నారు. వారికి మిథున్ రెడ్డి సారథ్యంలోని వైసీపీ బృందం టచ్లోకి వెళ్లి వారిని వైసీపీలోకి చేర్చుతుంది. ఉభయ గోదావరిలో రెండు పార్టీల నుంచి ఆశావహుల సంఖ్య ఎక్కువగా ఉండటంతో రెండు పార్టీల నేతలకు న్యాయం చేయలేకపోతున్నారు. అలాగే నేతలకు సర్ది చెప్పలేకపోతున్నారు. ఈ పరిస్థితులను వైసీపీ తనకు అనుకూలంగా మలుచుకుంటోంది. సీనియర్ టీడీపీ నేత గొల్లపల్లి సూర్యారావు ఇప్పటికే వైసీపీ కండువా కప్పుకున్నారు. కృష్ణా జిల్లా నేతలు బుద్ధా ప్రసాద్, వేదవ్యాస్తో పాటు పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మాజీ ఎమ్మెల్యే వేటుకూరి శివరామరాజు అధికార పార్టీ వైపు చూస్తున్నారు. విజయవాడ సిటీలో సీటు దక్కని మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ కూడా పార్టీ మారే యోచనలో ఉన్నారు. వీరందరితో వైసీపీ నేతలు సంప్రదింపులు జరుపుతున్నారు. కనీసం తమకు ఓ మాట కూడా చెప్పకుండానే కొత్త వారిని తీసుకువచ్చారని టీడీపీ సీనియర్లు ఆగ్రహంతో ఉన్నారు. వారంతా ఇప్పుడు వైసీపీ వైపు చూస్తున్నారు. అధికార పార్టీ కావడం, సంక్షేమ పథకాలతో ప్రజల్లో బాగా పాజిటివ్ ఫీల్ ఉన్న నేపథ్యంలో వైసీపీ వైపు వెళ్లడమే బెటర్ అని ఈ నేతలు కూడా భావిస్తున్నారు. కొవ్వూరు స్థానంలో టీడీపీ ఈసారి ముప్పిడి వెంకటేశ్వరరావును అభ్యర్థిగా ప్రకటించింది. దీంతో జవహర్ వైసీపీలో చేరుతున్నారు. అలాగే అమలాపురం సీటు తనదే అని janasena ఇన్ఛార్జ్ శెట్టిబత్తుల రాజబాబు భావించారు. కానీ ఇప్పుడు ఆ సీటు టీడీపీకి కేటాయించారు. టీడీపీ తాజాగా అభ్యర్థిని ప్రకటించింది. ఇక సీటు రాదని ముందే ఫిక్స్ అయిన శెట్టిబత్తుల రాజాబాబు ఇప్పటికే మిథున్ రెడ్డిని కలిసి మంతనాలు జరిపారు. ఇలా పలు నియోజకవర్గాల్లో సీట్లు రాని నేతలను వైసీపీలో చేర్చుకునేలా సంప్రదింపులు కొనసాగుతున్నాయి. ముత్యాల నాయుడు, కొట్టు సత్యనారాయణ, కారుమూరి నాగేశ్వరరావు, జోగి రమేష్, విశ్వరూప్, ఆళ్ల నాని, పేర్ని నాని, కొడాలి నాని, వెలంపల్లి శ్రీనివాస్, కేశినేని నాని, అవంతి శ్రీనివాస్, ద్వారంపూడి వంటి వారు మిథున్ రెడ్డి సారథ్యంలో చేరికల కోసం పనిచేస్తున్నారు. నియోజకవర్గాల వారీగా లిస్ట్ రెడీ చేసుకుని మరీ టీడీపీ జనసేన నేతలపై గురిపెట్టినట్టు తెలుస్తోంది. అనకాపల్లి జనసేనకు కేటాయించారు. ఇక్కడ టీడీపీ నుంచి పీలా గోవింద సత్యనారాయణ బలమైన నేతగా ఉన్నారు. ఆయన్ను ఆకర్షించే అవకాశాలు ఉన్నాయి. పెందుర్తిలో జనసేన నుంచి పంచకర్ల రమేష్ బాబు పోటీ చేస్తున్నారు. దీంతో టీడీపీ సీనియర్ నేత బండారు సత్యనారాయణమూర్తి అసంతృప్తిగా ఉన్నారు. ఇప్పటికే ఆయనతో వైసీపీ మంతనాలు చేసి చేరికను దాదాపు ఫిక్స్ చేసినట్టు తెలుస్తోంది. పాయకరావుపేటలో టీడీపీ అనితకు టికెట్ కేటాయించింది. ఇక్కడ జనసేన సీటు ఆశించిన బోడాపాటి శివదత్, ఇతర నేతలు అసంతృప్తిగా ఉన్నారు. వారిని వైసీపీలో చేర్చుకుని టీడీపీని దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. నర్సీపట్నంలో చింతకాయల అయ్యన్న పాత్రుడికి సీటు ఇచ్చింది. ఈ సీటు జనసేనకు ఇచ్చినా పర్వాలేదు అని గతంలో అయ్యన్న వ్యాఖ్యానించారు. దీంతో జనసేన నేతలు ఆశలు పెట్టుకున్నారు. ఇప్పుడు టీడీపీకి ఇవ్వడంతో వారంతా అసంతృప్తిగా ఉన్నారు. ఈ క్రమంలో జనసేన నేత సూర్యచంద్రతో పాటు ఇతర నేతలపై వైసీపీ ఫోకస్ పెట్టింది. ఇలా ప్రతి నియోజకవర్గంలో టీడీపీ జనసేన అసంతృప్తిని వైసీపీలో చేర్చడం, కూటమిని దెబ్బకొట్టడమే లక్ష్యంగా వైసీపీ అడుగులు వేస్తోంది. కృష్ణా జిల్లాలోనూ దేవినేని ఉమా వంటి సీనియర్ నేతలకు టికెట్ దక్కలేదు. ఆయనతోనూ సంప్రదింపులు జరపాలని చూస్తున్నారు. అలాగే ఇప్పటికే రాధా తమ్ముణ్ణి పార్టీలో చేర్చుకున్న వైసీపీ రాధాపై కూడా గురిపెట్టినట్టు తెలుస్తోంది.
ఆపరేషన్ ఆకర్ష్ని పగడ్బందీగా అమలు చేసి కూటమిని దెబ్బకొట్టడమే లక్ష్యంగా ముందు నుండి రెడ్డి సారథ్యంలోనూ బృందం పనిచేస్తోంది. ఆశించిన సీటు దక్కకపోవడం, టీడీపీ మళ్లీ గెలుస్తుంది అనే నమ్మకం లేకపోవడం వంటి కారణాలతో ఆయా నేతలు వైసీపీలో చేరడానికి సిద్ధమవుతున్నారు. ఇక janasena ఎంతగా కొట్లాడినా ఇరవై నుంచి ఇరవై ఐదు కన్నా ఎక్కువ సీట్లు రావని, అందరికీ న్యాయం చేయడం పవన్ కు సాధ్యం కాదని, వైసీపీలో చేరితే షేరింగ్ ప్రకారం ఛాన్స్ ఇస్తామని, రాబోయే రోజుల్లో ఎమ్మెల్సీ, కార్పొరేషన్ అలాగే పార్టీలో సముచిత స్థానం ఇస్తామని నేతలను ఆకర్షిస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే janasena నేతలు తమకి తక్కువ సీట్లు దక్కడంపై అసంతృప్తిగా ఉన్నారు. అలాగే కోరుకున్న స్థానాలు దక్కకపోవడంతో మరింత అసంతృప్తిగా ఉంటున్నారు. వీరిని టార్గెట్ చేసిన వైసీపీ ఆయా నేతలను ఆకర్షిస్తోంది. గుడివాడ, గన్నవరం వంటి చోట్ల కొడాలి నాని, వంశీలను గెలిపించాలని జగన్ చూస్తున్నారు. అందుకే అక్కడ టీడీపీ, janasena అసంతృప్త నేతలపై గురిపెట్టారు. గుడివాడలో రావి వెంకటేశ్వరరావు వంటి సీనియర్లను కాదని వెనిగండ్ల రాము అనే ఎన్ఆర్ఐకి సీటు ఇచ్చారు. ప్రస్తుతం అక్కడ రావి టీడీపీ అభ్యర్థి కోసం పనిచేస్తున్న వైసీపీ అతనిపై గురిపెట్టినట్టు తెలుస్తోంది. గన్నవరంలో యార్లగడ్డ వెంకట్రావుకు సీటిచ్చింది. అయితే వంశీ వెళ్లిన తర్వాత టీడీపీ సీటు ఆశించిన దేవినేని చంద్రశేఖర్, మరికొందరు నేతలు అసంతృప్తిగా ఉన్నారు. వారిని కూడా వైసీపీలోకి తీసుకువచ్చే ప్లాన్లో ఉన్నారు. అలాగే మొదట సీటు ఇచ్చి ఆ తర్వాత తానే డ్రాప్ అయ్యేలా చేశారనే అసంతృప్తితో ఉన్న మహాసేన రాజేష్ పై కూడా వైసీపీ గురిపెట్టినట్టు తెలుస్తోంది. మొత్తం మీద ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాల్లో అత్యధిక సీట్లే లక్ష్యంగా మిథున్ రెడ్డి సారథ్యంలో బిగ్ ఆపరేషన్ సాగుతోంది. ఇది పార్టీ స్థాయిలో సక్సెస్ అయితే కూటమి కుదేలవ్వడం ఖాయం. మరి ఈ బిగ్ ఆపరేషన్ ను టీడీపీ, janasena ఎలా ఎదుర్కొంటాయి అనేది చూడాలి.